భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి. భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా వినాయక చవితి పండుగ సందర్భంగా జిల్లా ప్రజలకు కలెక్టర్ చదలవాడ నాగరాణి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇటీవల కురిసిన అధిక వర్షాలు, వరదల కారణంగా ఇబ్బంది పడిన జిల్లా ప్రజలు విఘ్నేశ్వరుడు ఆశీస్సులతో విఘ్నాలు తొలగిపోయి పాడి పంటలతో సుఖశాంతులతో సుభిక్షంగా ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కోరారు.
సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత కొంతకాలంగా వరదలతోటి, వర్షాలతోటి అల్లాడిన ప్రజలందరూ కూడా విఘ్నాలన్నీ కూడా తొలగి సుఖ సంతోషాలతోటి ఆనందంగా, సంతోషంగా పాడి పంటలతోటి జీవించాలని, ఆ విఘ్నేశ్వరుడి చల్లని ఆశీర్వాదాలు, చల్లని చూపులు ఎప్పుడూ కూడా ఇక్కడ జిల్లా ప్రజల మీద ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు.